నామమున తెలియజేస్తున్నాం. ఈ మధ్యకాల సమయంలో రంపచోడ దగ్గర ఒక చోట మీటింగ్స్కి వచ్చాం. అయితే ఇక్కడ ఒక ప్రార్థన కొండ, ఈ కొండలో నిత్యం ప్రార్థన జరగడానికి ఇక్కడ ఒక మందిరం కట్టబడింది. చాలా సంతోషం. దేవుని యొక్క మహిమ ఈ స్థలంలో దిగినట్లుగా అనేక మంది ఇక్కడ వచ్చి ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థనా స్థలం మేము కూడా వచ్చి ప్రార్థన చేయడానికి ఈ స్థలంకి వచ్చాం. ప్రభు కృపలో ఈ స్థలానికి వచ్చి ప్రభుకి మహిమ చెల్లిస్తున్నాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. Praise the Lord. Hallelujah, hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Lord. Hallelujah. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి నీకు వందనాలు, వందనాలయ్యా. గొప్పవాడా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. రాజా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ రబానా శఖతరలబార. హల్లెలూయా. దేవానికి వందనాలు. మంచివాడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. గొప్పవాడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వశక్తిమంతుడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎల్రోయి, ఎల్రోయి మీకు స్తోత్రమయ్యా. యెహోవా షమ్మా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యెహోవా షాలోమ్ స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. యెహోవా రఫా స్తోత్రం, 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 స్తోత్రం. Thank you Holy Spirit of God. Hallelujah, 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 hallelujah. మంచి దైవమా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. షబా బాబా. దేవానికి వందనాలు, వందనాలు, వందనాలే, వందనాలే, వందనాలే. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. హకాతురాలబా. Thank you Holy Spirit of God, thank you Holy Spirit of God. అయ్యా నీ సన్నిధి మాకు కావాలయ్యా, నీ ప్రసన్నత కావాలయ్యా. Welcome you Lord.
ఇది చూడడానికి గొప్ప
రండి పరిశుద్ధాత్ముడా,
ఈ యొక్క
నీ సన్నిధిలో మేమున్నాము, నింపుము నీదు శక్తితో మాలో నివసించు.
ఇక్కడ ఈ కొండ మీద ప్రార్థన ఇలాంటి కంపెనీ కోసం చేయాలని మనం
రండి పరిశుద్ధాత్ముడా, నీ సన్నిధిలో మేమున్నాము, నింపుము నీదు శక్తితో
మనలో
మాలో నివసించు. జీవజలవూట ఎండని జీవనది, ఆదరణ కర్తవు, మాలో నివసించు. Welcome, Holy Spirit. We are in your presence. Filled us with your power. Living inside me. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. అప్పా, నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. మహోన్నతుడా, మహోన్నతుడా, గొప్పవాడా, ఉన్నతుడా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడా, నీకు స్తోత్రమయ్యా. మేఘమా, మహిమా మేఘమా, ఈ దినమున దిగిరా మేఘమా, మేఘమా, మహిమా మేఘమా, వస్తే చాలును, అంతా జరుగును.
స్తోత్రం. పరిశుద్ధ నీకు వందనాలు, స్తోత్రం.
ఏకముగా స్తుతించగా దిగిన మేఘమా, ఏకముగా స్తుతించగా దిగిన మేఘమా, ఆలయం పూర్తిగా మహిమతో నింపుమా, ఆలయం పూర్తిగా మహిమతో నింపుమా.
అవును, స్తుతించగా
మేఘమా, మహిమా మేఘమా, ఈ దినమున దిగిరా మేఘమా, మేఘమా, మహిమా మేఘమా, వస్తే చాలును, అంతా జరుగును,
మహిమ మేఘమా, ఈ చాలును, అంతా చాలును.
అంతా జరుగును.
Thank you, Lord. Praise the Holy Spirit. యేసయ్యా, నీ కృప ఉన్నతమైనది.
శబర ఖనమన.